నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాలుంటే వాటిల్లో కొన్ని నియోజకవర్గాలకు మాత్రం స్పెషాలిటీ ఉంటుంది. లైక్ కుప్పం నియోజకవర్గం అంటే చంద్రబాబు, పులివెందుల అంటే జగన్మోహన్ రెడ్డి, మంగళగిరి అంటే నారా లోకేష్, అలాగే పిఠాపురం అంటే పవన్ కళ్యాణ్. ఇలా కొన్ని నియోజకవర్గాలకి కొంత స్పెషాలిటీ ఉంటుంది. అలాగ స్పెషాలిటీ ఉన్న నియోజకవర్గమే gudivada. సో ఈ gudivadaకి అంత స్పెషల్ ఏముంది అని అనుకుంటున్నారా? ఎందుకంటే ఈ gudivadaకి అంత స్పెషాలిటీ ఏముందని అనుకుంటున్నారా? తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, సినీ నటుడు నందమూరి తారక రామారావు పుట్టింది ఈ gudivadaలోని నిమ్మకూరు గ్రామంలో. కాబట్టి ఈ gudivadaకి ఎప్పుడూ స్పెషలే. పాలిటిక్స్లో ఈ gudivadaలో ఎవరు గెలిచారనేది కూడా ఫస్ట్ చెక్ చేసుకుంటారు. అంత స్పెషల్ ఈ gudivadaకి. అయితే మొన్నటి వరకు ఈ gudivadaకి ఎమ్మెల్యేగా ఉన్నది ఎవరు అంటే కొడాలి నాని. ఎలా ఉండేవాడంటే ఈ కొడాలి నాని అసలు gudivada అంటే నేను, నేనంటే gudivada అన్నట్టుగా ఉండేవాడు. కానీ ఇప్పుడు ఈ gudivadaని ఏలుతుంది ఎవరు? venigandla ramu. సో ఈయన ఒక ఎన్ఆర్ఐ. ఫారిన్లో ఈయనకి కంపెనీస్ ఉన్నాయి. అలాగే అక్కడ కూడా చాలా మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించారు. సో ఇప్పుడు స్వరాష్ట్రానికి అలాగే gudivada సొంత నియోజకవర్గానికి తిరిగి వచ్చేసి పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యారు. 2024 పొలిటికల్ ఈ బరిలోకి దిగారు. సో gudivadaని కైవసం చేసుకున్నారు. సో gudivada నియోజకవర్గంలో కొడాలి నాని మీదకి venigandla ramu దిగుతున్నారన్నప్పుడు చాలామంది ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. ఎందుకంటే 4 సార్లు gudivada నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు కొడాలి నాని. అటువంటి కొడాలి నాని మీదకి venigandla ramu ఒక కొత్త వ్యక్తి, రాజకీయాలకే కొత్త వ్యక్తి, బిజినెస్ నుంచి వస్తున్నారు. డైరెక్ట్గా బిజినెస్ టు పాలిటిక్స్ ఈ రూటు ఎలా వర్కౌట్ అవుతుంది అన్నట్టుగా అనుమానం వ్యక్తం చేశారు. కానీ gudivadaలో venigandla ramu విజయ్ బావుట ఎగరవేశారు. విజయ్ బావుట ఎగరవేయటమే కాదు, అసలు gudivadaలో ఇక కొడాలి నాని ప్రస్తావన లేకుండా చేసేలాగా ఆయన యాక్షన్ ప్లాన్ కూడా ఉండబోతోందట. సో gudivadaలో ఇక మీదట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరైనా కొత్త నాయకుడిని తెచ్చుకోవాలి తప్ప కొడాలి నానికి అయితే ఛాన్స్ లేదు అనేలాగా ఆయన తన డెవలప్మెంట్ యాక్టివిటీస్తో పాటు కావచ్చు, లేకపోతే ఇక్కడ gudivadaలో ఆయన చేపట్టబోయే పనులు కావచ్చు, అలా ఉండబోతున్నాయట. ఈ క్యాసినో మనం గతంలో చూడాలంటే gudivada అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఎవరు కూడా మన నియోజకవర్గాల్లో 175 నియోజకవర్గాల్లో ఎవరు చూసుండరు. కానీ గోవాలోనో ఎక్కడో అమెరికాలోనో ఉండే క్యాసినోని gudivadaకి తీసుకొచ్చారు కొడాలి నాని. gudivadaలో కొడాలి నాని క్యాసినోని తీసుకొచ్చారు. ఈ ఘనత కొడాలి నానికి మాత్రమే దక్కుతుంది. అలాగే gudivada వెళ్ళాలంటే నడువులు అదిరిపోతాయి అని ఒక పేరు కూడా ఉంది. నడుములు విరిగిపోతాయి, ఎందుకంటే రోడ్లు అలా ఉంటాయి. మరి మనతో అట్లుంటది.
ఏ రూట్లో వెళ్ళినా సరే gudivada వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అనే పరిస్థితి అక్కడ కనిపించేది గత 5 ఏళ్ళు కూడా. సో అలాగే gudivada లో వాటర్ ప్రాబ్లం ఉందని చాలామందికి తెలియని విషయం. చాలామందికి ఏంటంటే gudivada అంటే ఎక్కడుంది, విజయవాడకి దగ్గరే కదా అని అనుకుంటారు. కానీ ఇక్కడ వాటర్ స్కేర్సిటీ కొన్ని మండలాల్లో, gudivada నియోజకవర్గంలోని కొన్ని మండలాల్లో డ్రింకింగ్ వాటర్ స్కేర్సిటీ ఉంది. ఆ ప్రాబ్లం గత 5 ఏళ్ళు కూడా విపరీతంగా ఉండేది. జనం భరిస్తూ భరిస్తూ వచ్చారు. చివరికి ఇక నువ్వు వెళ్ళినాయనా మాకు అక్కర్లేదని చెప్పి పంపించేశారు. పైగా అన్నిటికీ మించి kodali nani భూతు పురాణం, మాట్లాడితే నోరేసుకొని పడిపోవటం, ఎవరు ఏమడిగినా అంటే ప్రభుత్వం ఇచ్చిన ఎలక్షన్ టైంలో ప్రభుత్వం ఏదైతే హామీ ఇస్తుందో ఆ హామీ గురించి ప్రతిపక్షాలు ఖచ్చితంగా అడుగుతాయి. మరి అవి అడిగిన టైంలో కూడా నీయమ్మ మొగుడిస్తాడా అంటే ఇక్కడ మళ్ళీ ఆ దాని గురించి అలాంటి బూతుల గురించి ప్రస్తావించడం కూడా చాలా చికాకుగా అనిపిస్తుంది. కానీ ప్రస్తావించాల్సిన అంశం, నీ అమ్మ మొగుడిస్తానని చెప్పాడా, ఏమిస్తానన్నాడు, ఇలాంటి మాటలు వాడేవాడు kodali nani. ఎందుకంటే అవతల వాళ్ళని ఈ బూతులతో నోరు మూపించాలి. ఎందుకంటే మన దగ్గర సబ్జెక్ట్ లేదు కదా. ఆ సబ్జెక్ట్ లేనప్పుడు మాట్లాడడానికి సబ్జెక్ట్ మన దగ్గర బుర్రలో లేనప్పుడు మనం ఇలాంటి బూతులు వాడతాం. సో ఇది kodali nani గురించి మనం చెప్పుకోవాలంటే వచ్చే అంశాలు. అయితే కొన్ని మంచి పనులు కూడా ఉన్నాయి. అస్సలు ఏమీ చేయలేదు gudivada ప్రజలకని మాత్రం అనలేం. ఎలాంటి పనులు చేసేవాడంటే సెటిల్మెంట్లు, అంటే కొన్ని కోర్టు దాకా వెళ్ళి నెలలు, వారాలు, నెలలు, సంవత్సరాలు కూడా పట్టే కేసులు ఏవైతే ఉంటాయో వాటిని తన దగ్గరికి వస్తే మాత్రం చాలా సింపుల్గా తేల్చేసి ఇద్దరికీ న్యాయం చేసి పంపించేవాడు. అలాగే కొన్ని కొన్ని చిన్న చిన్న అవసరాలు అయితే ఎలాంటివంటే రైతు బజార్లో మావాడు షాప్ పెట్టుకుంటాడంట, నువ్వు మాట్లాడితే అయిపోయిద్దన్నా అని అడిగితే అలాంటివి మాట్లాడి పెట్టడం, లేకపోతే ఎక్కడైనా ప్రభుత్వానికి సంబంధించిన వాటిల్లో కాంట్రాక్ట్ ఉద్యోగాలు, లేకపోతే ఇలాంటివి ఏమైనా చిన్న చిన్న ఫండ్స్ కోసమనో, లేకపోతే ఇంకా ఏమైనా అంటే సీఎం రిలీఫ్ ఫండ్ అనో, లేకపోతే ఇంకా ఏమైనా ఇంకొన్ని కొన్ని పనులు ఉంటాయి కదా గవర్నమెంట్ తరఫు నుంచి, అంటే ఇళ్ళు రావాలనో లేకపోతే పెన్షన్ రావాలనో, ఇలాంటివి వాటి కోసం వెళితే మాత్రం టకటక పనులు అయిపోయేవట. సో ఈ ఒక్క విషయం మాత్రం kodali nani గురించి చాలా మంచిగా చెప్పుకుంటారు అక్కడి ప్రజలు. అయితే అవి ఒక్కటే చేస్తే సరిపోతుందా? చిన్న చిన్న పనులు చాలామంది నాయకులు చేస్తారు. అసలు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 నుంచి 2024 మధ్య నాయకులకి పని లేకుండా పోయింది. డైరెక్ట్గా వాలంటీర్లతోటి అన్ని పనులు అయిపోతున్నాయి. అంటే ఇది ఎలా ఉందంటే పెదరాయుడు సినిమాలో అంటాడు బ్రహ్మానందం, direct Pedarayudu to Dhanush, Dhanush to Pedarayudu అని చెప్పేసి. అలాగా ఇక్కడ కూడా direct volunteer to Jagan, Jagan to volunteer అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. అసలు నాయకుల దగ్గరికి వచ్చే అవసరం కూడా లేకుండా పోయింది. ఇదే కొడాలి నానికి కూడా పెద్ద దెబ్బ అయింది 2024 ఎన్నికల్లో.
అసలు జనం ఇలాంటి పనుల కోసం అంటే పెన్షన్లు కావచ్చు, లేకపోతే జగనన్న ఇళ్ళ కాలనీల్లో ఇళ్ల గురించి కావచ్చు, లేకపోతే ఇతరత్ర అవసరాల కోసం కావచ్చు, డైరెక్ట్ వాలంటీర్స్తోనే పనులు అయిపోయినాయి. ఇంకా నాని దగ్గరకు వచ్చే అవసరం ఏముంటుంది ఇలాంటి వాటి కోసం? ఇక రైతు బజార్లో పనులు అంటారా, ఇట్లాంటి వాటి కోసం కూడా అవి కూడా అక్కడే అప్లై చేసుకోమని అని చెప్పడం కూడా జరిగిపోయింది కొన్ని విషయాలు. అలాగే సెటిల్మెంట్ అంటారా, ఇక ఇట్లాంటి సెటిల్మెంట్లు అయితే చేసుకున్నారు. కొద్దో గొప్ప ఈ ఓట్లు రావటానికి కూడా అలాంటి మంచి పనులు కారణం అయ్యాయని చెప్పొచ్చు. ఇక venigandla ramu గురించి తీసుకుంటే ఈయన gudivada మీద ఎక్కువ ఫోకస్ పెట్టింది వాటర్ గురించి. వాటర్ ప్రాబ్లం క్లియర్ చేయించుకోగలిగాడు. ఇక 1-2 మండలాల్లో ఏవైతే ఈ water problem, drinking water problem ఉందో, మొన్న ఈ మధ్య పవన్ కళ్యాణ్ తోటి జరిగిన ఒక మీటింగ్లో ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారికి ఈ వాటర్ స్కేర్సిటీ ప్రాబ్లం గురించి ప్రస్తావించి దీన్ని క్లియర్ చేయించమని చెప్పేసి డిప్యూటీ సీఎంని అడిగినప్పుడు పవన్ కళ్యాణ్ కూడా చాలా సానుకూలంగా స్పందించి ప్రాబ్లం క్లియర్ చేద్దామని చెప్పారు. అలాగే రోడ్స్, gudivada లో తెలుగుదేశం పార్టీ వచ్చిన దగ్గర నుంచి చాలా రోడ్లు అంటే క్లియర్ అయిపోయాయి ఇప్పటికే. రోడ్లు వేయించుకోవటం కావచ్చు, లేకపోతే కొన్ని రోడ్లకి పర్మిషన్స్ అంటే రోడ్లు రిపేర్స్ కోసం పర్మిషన్స్ కావచ్చు, శాంక్షన్ అయిపోయినాయి. అలాగే IT hub రాబోతుందట, ఇది చాలా గొప్ప విషయం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. gudivada కి IT hub అనేది అసలు ఊహించని విషయం. గతంలో ఉద్యోగాలంటే మనం gudivada అవ్వచ్చు, లేదా బందర్ అవ్వచ్చు, లేకపోతే ఆ చుట్టుప్రక్కల ఉండే ప్రాంతాలు ఏలూరు అవ్వచ్చు, లేకపోతే నూజివీడు అవ్వచ్చు, ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా అన్ని ప్రాంతాల వారికి కూడా, ఈవెన్ విజయవాడలో ఉండే వాళ్ళకు కూడా ఎక్కువ శాతం హైదరాబాదో, చెన్నైయో, బెంగళూరో, లేకపోతే ఇక పూణేనో ఇలాంటివి ఉద్యోగ మార్గాలంటే ఈ ప్రాంతాలకే వెళ్తారు వాళ్ళంతా కూడా ఉద్యోగాల కోసం. కానీ ఇప్పుడు gudivada లో ఉండే యువత కోసం IT హబ్ని venigandla ramu gudivada కి తీసుకురాబోతున్నారట. కారణం ఏంటి? ఆయన ఎన్ఆర్ఐ. సో ఆయనకి సంబంధించి చాలా పరిచయాలు ఉంటాయి IT companies వాళ్ళతోటి. సో ఆ IT companies యాజమాన్యాలతో మాట్లాడి కొన్ని IT కంపెనీల్ని gudivada కి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారట. ఇది కానీ సాధ్యపడితే gudivada లో ఉన్న యువత చాలామంది అంటే బీటెక్ చేసిన వాళ్ళు కావచ్చు, లేకపోతే డిగ్రీలు చదువుకొని ఆ తర్వాత ఎంసీఏలు చేసిన వాళ్ళు, ఈ బీకామ్ కంప్యూటర్స్ చేసిన వాళ్ళు, వీళ్ళంతా ఇలాంటి వాళ్ళంతా కూడా సొంత ప్రాంతంలోనే ఉద్యోగాలు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాగే వీళ్ళతో పాటు ఈ సెక్యూరిటీ జాబ్స్ చేసుకునే వాళ్ళు వీళ్ళు కూడా కొంతమంది, అంటే చదువు అందరికీ పూర్తిగా వస్తుందని కూడా చెప్పలేము. కొంతమంది చదువులో వెనకబడిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. ఇది ఆఫీస్లో అటెండర్స్ కావచ్చు, లేకపోతే సెక్యూరిటీ జాబ్స్ చేసుకునే వాళ్ళు కావచ్చు, వాళ్ళకి కూడా ఇక్కడే అవకాశం వచ్చే ఇక్కడే ఉద్యోగాలు తెచ్చుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత ఇతర ప్రాంతాల నుంచి, అంటే మన ఏరియాలో IT hub పెట్టారంటే మన వాళ్ళకే అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి కంపెనీ మీద ప్రెజర్ తెస్తే ఎలా ఉంటుందంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రెజర్ తెచ్చినట్టుగా ఉంటుంది. సో ఇలాంటి ప్రెజర్ అయితే ఎవరు తీసుకురారు, అలాంటి పిచ్చి ఆలోచనలు ఎవరు చేయరు. సో ఇట్లా వేరే ప్రాంతాల నుంచి కూడా gudivada కి, అంటే ఒకవేళ gudivada లో IT hub వచ్చిందనుకోండి, వేరే ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా. సో మరి వాళ్ళు ఇక్కడ వచ్చి ఉద్యోగాలు చేసుకోవాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఇళ్ళ అద్దెకి ఇచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ హౌస్ రెంట్స్కి కూడా డిమాండ్ పెరుగుతుంది. ఇవే జరిగినాయి అనుకోండి, ఒకటి రోడ్స్, రెండు రాబోయే కాలంలో ఇంకొన్ని రోడ్లకి రిపేరు, వాటర్ ప్రాబ్లం, ఉద్యోగాలు, ఇవి క్లియర్ అయితే జనం ఆ నాయకుడిని ఎందుకు మర్చిపోతారు? ఇలాంటి నాయకుడే కదా మనకు కావాల్సింది అని జనం కోరుకోరా? జనం మళ్ళీ అదే నాయకుడిని గెలిపించుకోరా? ఎప్పుడైతే నాయకులు ఈ విధమైన ప్రణాళికతో ముందుకు వెళ్తారో ఖచ్చితంగా వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు మెరుగ్గానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇదిగో ఇలా ముందుకు వెళ్ళే వాళ్ళకి మాత్రం పొలిటికల్ కెరియర్ ఎండ్ కార్డుకు పడిపోతుందని చెప్పుకోవచ్చు. పైగా ఈ మధ్యకాలంలో కొడాలి నాని, వల్లభనేని వంశీ గురించి బాగా వినిపిస్తున్న మాట ఏంటంటే వాళ్ళిద్దరూ అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టే ఏ కార్యక్రమానికి అటెండ్ అవటం లేదు అని చెప్పేసి. అయితే వాళ్ళ కారణం ఏం చూయించుకుంటున్నారు? హెల్త్ ప్రాబ్లం అని చెప్పేసి. నిజంగా హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అంటే కొడాలి నాని ఈ మధ్య హార్ట్ ఆపరేషన్ చేయించుకున్నారు అంటున్నారు, వల్లభనేని వంశీకి రెస్పిరేషన్ ప్రాబ్లం ఏదో వచ్చేసింది అని అంటున్నారు. ఎన్నాళ్ళు ఉంటుంది? ఒక 2 months 3 months rest తీసుకుంటారు, ఆ తర్వాత మళ్ళీ వచ్చేసి పాలిటిక్స్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ gudivada నుంచే అంత పెద్ద ముఖ్యమంత్రి, అంత పెద్ద సినీ నటుడైన ఎన్టీ రామారావు హార్ట్ ఆపరేషన్ చేయించుకుని వచ్చిన తర్వాత కూడా పాలిటిక్స్లో యాక్టివ్గా లేరా? 85లో మళ్ళీ ఆయన తిరిగి ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత మళ్ళీ 94లో కూడా ముఖ్యమంత్రి అయ్యారు. 89లో ఓడిపోయి ఉండొచ్చు తెలుగుదేశం పార్టీ, తర్వాత 94లో మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు కదా. సో పైగా ఎన్టీఆర్తో కంపేర్ చేసుకుంటే వీళ్ళ ఏజ్ కూడా చాలా చిన్నది. వాళ్ళంతా కూడా ఇంకా అంటే రాజకీయ భవిష్యత్తుకి ఫుల్ స్టాప్ పెట్టాల్సినంత ఏజ్ ఏం కాదు వీళ్ళది. gudivada లో కొడాలి నాని 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, 5వ సారి ఓడిపోయారు. ఇక్కడ చూసుకుంటే వల్లభనేని వంశీమోహన్ ఒకసారి విజయవాడలో ఎంపీగా కంటెస్ట్ చేసి ఓడిపోయి ఉన్నా, ఆ తర్వాత గన్నవరంలో 2 సార్లు గెలిచారు, ఇది 4వ సారి ఓడిపోయారు. సో ఇలా చూసుకుంటే వీళ్ళది రిటైర్మెంట్ తీసుకునే ఏజ్ కూడా కాదు. కానీ ఏంటంటే వీళ్ళు చేసిన పనులు, వీళ్ళు మాట్లాడిన మాటలు వీళ్ళని ఇప్పుడు కర్మ వెంటాడుతోంది. రాజకీయాలకే అసలు దూరంగా జరిగిపోవాల్సిన పరిస్థితులు తీసుకొచ్చి పెట్టింది. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవాని పెద్దవాళ్ళు ఊరికనే అన్నారా? ఇలాంటి పనులు చూసినప్పుడే అన్నారు. కాబట్టి పొలిటీషియన్స్ ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల మీద దృష్టి పెట్టాలి. వాళ్ళ నియోజకవర్గాల సమస్యలన్నీ క్లియర్ చేసుకోవడానికి అధిష్టానం దగ్గరికి ఎలా వెళ్ళాలి అంటే, మన సొంత పార్టీయే అధికారంలో లేకపోతే అధికారంలో ఉన్న పార్టీతోటి మనం ఎలా మూవ్ అయ్యి పనులు పూర్తి చేసుకునేలాగా ఉండాలి. పనులు పూర్తి అవ్వడానికి అధికార పార్టీ అడ్డుపడితే మనం ఎలాంటి చర్యలకు దిగాలి అనేది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని చూసి నేర్చుకోవాలి. ఆయన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఏకంగా వెళ్ళి మురుక్కాలంలోనే కూర్చున్న సందర్భాన్ని కూడా మనం చూసాం. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కూడా ఆయన అదే పని చేశారు. ఎందుకంటే అధికారంలో ఉన్న ఆ పార్టీ తాను కూడా అదే పార్టీలో ఉన్నప్పటికీ ఫండ్స్ రిలీజ్ చేయటం లేదు అని చెప్పేసి ఆయన మురుక్కాలంలో నుంచుని నిరసన వ్యక్తం చేశారు. సో ఇలాంటి నాయకులకి ఖచ్చితంగా భవిష్యత్తు ఉంటుంది, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా సరే. సో నాయకులంతా చాలా కేర్ఫుల్గా ఉండాలి, పారాహుషార్ అని చెప్పొచ్చు ఇలాంటి విషయాల్లో. అధినాయకత్వం ఏ ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశాలన్నీ అనాలోచితంగా తూచా తప్పకుండా పాటిస్తే మన బ్రతుకు ఇలా ఇలా అయిపోతుంది, కొడాలి నానిలాగో లేకపోతే వల్లభనేని వంశీలాగో అయిపోతుంది అని చెప్పేసి ఒక ఆలోచనని మాత్రం మదిలో పెట్టుకుని ఉంటే డెఫినెట్గా వాళ్ళకి మంచి జరుగుతుంది. Thank you.